అర్జెంట్గా వెళ్ళిపోవాలి మళ్ళీ. మొత్తం టౌన్ సమైక్య అంతా. ఆ? సమైక్య. అందరికీ నమస్కారం. జరిగిన వరద బీభత్సం విజయవాడలో జరిగిన సందర్భంగా అక్కడ ఎవరైతే ఈ అందరు బాధితులు ఉన్నారో వారి కోసం శ్రీకాకుళం పట్టణ మహిళా సమైక్య, ఈ డ్వాక్రా గ్రూప్ సంఘాలు అందరూ కూడా కలిపి 2,30,000 రూపాయలు సీఎం గారి సహాయ నిధికి ఇది అందించడం జరిగింది. వారి వంతు ఏదో సహాయం ఏదో ఒకటి అక్కడ చేయాలనే ఉద్దేశంతో ఈ డబ్బులన్నీ కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళా సంఘాల అందరికీ, సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడం అనేది మన సాంప్రదాయం, అది మన ధర్మం. మీరు అది పాటించినందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.